Hi guys, welcome to R R Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ఇది చాలా అంటే ఇంతకుముందు ఒక వీడియో తీశానండి, మా చేను దగ్గరికి వెళ్తున్నప్పుడు మా రోడ్డు ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇదైతే పార్ట్ టూ అన్నమాట. ఎలా ఉందో చూపిద్దామని చెప్పేసి, అంటే వా వర్షం పడినప్పుడు, వర్షాలు ఎక్కువగా పడినప్పుడు మా రోడ్డు అనేది ఎలా ఉంటుంది అనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. మీరే మీరైతే ఈ వీడియో చూసి లైక్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రోడ్డు పైన చూడండి, ఇదైతే ఫస్ట్ అండి. అంటే చిన్న చిన్నవి ఉంటాయి, ఇది ఇసుక ఒర్రె అంటారన్నమాట. మొత్తం వాటర్ అన్నీ కూడా జంగల్ ఉంటుంది కదండి, అడవిలో నుంచి అయితే వాటర్ వస్తాయి. వాటర్ అన్నీ కూడా మా చెరువులోకి అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది చాలా డేస్ క్రితం అన్నమాట తీసిన వీడియో. ఇది చాలా డేస్ అవుతుంది, చాలా డేస్ అంటే మంత్సే అవుతుంది, వన్ మంత్ టూ మంత్స్ అలా అవుతుంది అనుకుంటా. వర్షాలు ఎక్కువగా స్టార్టింగ్లో పడినాయి కదండి, ఒక వన్ వీక్ టెన్ డేస్ అలా పడినాయి కదా వర్షాలు, అప్పుడు తీసిన వీడియో అన్నమాట ఇదైతే. తర్వాత పోస్ట్ చేద్దాం, వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పేసి అయితే ఇన్ని డేస్ అయితే నేను ఆగాను. ఇప్పుడైతే ఇది అప్లోడ్ చేస్తున్నాను వీడియో అయితే. చూడండి, ఈ వాటర్ అనేవి మొత్తం అసలు కొంచెం కూడా ప్లేస్ లేకుండా అక్కడక్కడ అన్ని గుంతలు గుంతల్లాగా ఉండి మొత్తం వాటర్తో ఫామ్ అయి ఉంటాయి అన్నమాట. అసలు మా చేను దగ్గరికి వెళ్ళడానికి మేమనే కాదండి, మా ఊరు వాళ్ళు ఎవరైనా సరే చాలామంది, కొంతమందికి అయితే కొంచెం దగ్గర దగ్గరనే చేన్లు పొలాలు అవన్నీ ఉంటాయి అన్నమాట. మనైతే చాలా లాంగ్ ఉంటుంది, దూరంలో ఉంటుంది, టూ అండ్ హాఫ్ అలా ఉంటుంది అను అనుకుంటా కిలోమీటర్స్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలి.
దీనిలో వాడు పోతే మునిగిపోతాం.
ఇది చూడండి, మొత్తం ఒక పెద్ద చెరువు లాగానే కనిపిస్తుంది కదా అండి. చూడండి, దీంట్లో నుంచి ఒకవేళ వెళ్ళినట్లయితే మనం మొత్తం టోటల్ ఒక మనిషి అనేది మునిగిపోతాము, అంత లోతు ఉంటుంది అన్నమాట. చూడ్డానికి అలా కనిపిస్తుంది కానీ చాలా కిందికి ఇట్లా గుంతలాగా ఉండి అన్ని వాటర్ ఫామ్ అయ్యి ఉన్నాయి. చూడండి ఎలా ఉందో. దాంట్లో నుంచి వెళ్ళకుండా మేమైతే పక్కన సైడ్ నుంచి అయితే వెళ్తున్నామండి. పక్కన సైడు అంటే పొలం ఉంది వేరే వాళ్ళది, కానీ ఆ పొలం అయితే ఈ సంవత్సరం అయితే వాళ్ళు పెట్టలేదన్నమాట. పెట్టకపోవడం వల్ల మేము ఆ పొలం గెట్ల పైన ఉంటాయి కదా, ఒడ్లు అంటారు కొంతమంది, దానిపైన నుంచి అయితే వెళ్తున్నాం నడుచుకుంటూ. దాంట్లో కూడా వాటర్ మొత్తం ఉండిపోయాయి. చూడండి ఎన్ని కష్టాలు పడుతుంటే అయితే వెళ్తున్నాము. దీంట్లో నుంచి వెళ్ళాలి, రావడం కూడా ఇలాగే. ఇంకొక వే అనేది అయితే ఏం లేదు ప్రజెంట్ అయితే. సమ్మర్లో అయితే ఇంకొక వే ఉంటుంది, అది కూడా చెరువులో నుంచి వస్తాము రావడానికి, షార్ట్ కట్ వే ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు వర్షాకాలం సీజన్ కాబట్టి చెరువు కూడా నిండిపోయి ఉంటుంది కాబట్టి అటు సైడ్ నుంచి రావడానికైతే అసలు వీలు ఉండదు. ఈ రోడ్డు వెంటనే వెళ్ళాలి. చూడండి ఎంత ఘోరంగా ఉంది. ఇలాంటి సిచ్యువేషన్స్ మీ సైడ్ మీ రోడ్లు ఏమైనా ఉన్నాయా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. మీరైతే మేమైతే చాలా ఇబ్బందులు పడుతున్నామండి ఈ రోడ్డు వల్ల. అసలు ఈ రోడ్డు ఎప్పుడు మంచిగా అవుతుందో అని అయితే చాలా వెయిట్ చేస్తున్నాం అన్నమాట. చాలా అంటే చాలా ఘోరంగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఏడుపు కూడా వస్తుంది అన్నమాట వర్షం పడినప్పుడు. అంటే వర్షం పడి తగ్గిపోతుంది కదా అండి, తగ్గిపోయిన వెంటనే రావాలంటే మొత్తం జారుతుంది అన్నమాట. అది మొత్తం రేగడి భూమి, అది మొత్తం జారుతుంది, అసలు నడవడానికి అసలు రాదు. కాకపోతే ఇంకా మనం వెళ్ళాలి తప్పదు, పనులు చేసుకోవాలంటే. చూడండి ఎక్కడ చూసినా మొత్తం రోడ్డు అన్నీ ఏడనో ఒక్క ప్లేస్లో అట్లా అయితే కొంచెం డ్రై, అంటే డ్రై కూడా కాదన్నమాట, తడిగానే ఉంటుంది కానీ వాటర్ లేకుండా ఎన్నో ఒక దగ్గర అలా ఉంటుంది కానీ మొత్తం రోడ్డు మొత్తం వాటరే ఉంటాయి అన్నమాట. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది అనుకుంటా. చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయో. మొత్తం అసలు రోడ్డు అన్నీ ఇలా చూస్తే మొత్తం ఇది ఒక చెరువులాగా ఉంటుంది, అన్ని గుంతలు గుంతల్లాగా ఉండి మొత్తం వాటర్ ఫామ్ అయ్యి ఒక చిన్న చెరువులాగా అనిపిస్తుంది అన్నమాట రోడ్డు అంతా కూడా.
అది ఒక పోతే ఒకడే పోబెట్టారు. ముంగడ పోతున్నాను మొత్తం బురద
ఇక్కడ ఎవ్వరు కూడా మనుషులు మీకు అనేది అసలు కనిపించరు, అందరు వెళ్ళిపోయారు ఆల్రెడీ. మేమే లేటుగా వెళ్తున్నాము, ఎందుకంటే మాదే చేను మేమే చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం లేటుగా చేసుకొని అయితే వెళ్తున్నాం. చూడండి ఎలా ఉందో.
దిగు.
ఇది ఉంటుంది ఇట్లా రోడ్డు. అంబలి ఎడ్లు కూడా పాపం కష్టపడుకుంటారు. దీంట్లో నుంచి మనుషులే కాదండి, ఆవులు ఎడ్లు ఉంటాయి కూడా కదా, అవి కూడా రావడానికి చాలా ఇబ్బంది పడతాయి అన్నమాట. అసలు ఎడ్ల బండ్లు ఉంటాయి కదా, అవి కట్టుకొని అసలు వెళ్ళరు వర్షాకాలం అయితే. వర్షాకాలం తగ్గిన తర్వాత అయితే ఎడ్లు ఉన్న వాళ్ళు, ఎడ్ల బండ్లు ఉన్న వాళ్ళు అయితే కట్టుకొని వెళ్తారు. అవి రావడానికి కూడా చాలా ఇబ్బంది పడతాయి.
అవి కూడా సైడ్
మనుషులకే మనకు ఇబ్బంది అనుకోవద్దు, ప్రతిదానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఈ రోడ్డు ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ అవుతుందో ఏంటో అయితే తెలియదండి. చూడండి ఎలా ఉందో. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ ఏంటి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా.
ఇప్పటి వరకు అయితే చాలా సపోర్ట్ ఇస్తున్నారండి నా వీడియోస్కి అయితే. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేనైతే మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా subscribe చేసుకుని వాళ్ళు ఉంటే subscribe చేసుకొని ఛానల్ అయితే ఫాలో అయిపోయింది. Thanks.